మరికొన్ని గంటలలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మీదుగా దంచి కొట్టనున్న వర్షాలు. తెలుగు రాష్ట్రాలకు మళ్లీ రెయిన్ అలర్ట్. ఓవైపు నైరుతి ఋతుపవనాల తిరోగమనం, మరోవైపు ఈశాన్య ఋతుపవనాల దక్షిణ ద్వీపకల్ప భారతదేశంలోకి ప్రవేశించనున్నాయి. వీటి ప్రభావంతో ఈరోజు తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. దక్షిణ కోస్తా తీరం వెంబడి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వరకు ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని కూడా తెలియజేస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. వర్షాలు ఎక్కడెక్కడ పడతాయి అనే విషయానికి వస్తే వాతావరణ శాఖ అంచనాల ప్రకారం ఏపీలోని చాలా ప్రాంతాలలో వర్షాలు కురవనున్నాయండి. అందులో ముఖ్యమైన జిల్లాలు మాత్రం ఇప్పుడు చెప్తాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి మనం ఈ విషయాలు ముఖ్యమైన జిల్లాలు తెలుసుకునే ముందు వాతావరణ విషయాలు ప్రతిరోజు మీకు తెలియజేస్తున్నా కాబట్టి ఎవరైతే మన ఛానల్ ప్రతిరోజు లైక్ చేయకుండా చూస్తున్నారో వారు ఈరోజు లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఈరోజు లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేస్తే ఇటువంటి అప్డేట్స్, మరిన్ని అప్డేట్స్ మీకోసం తీసుకురావాలనే ఇంట్రెస్ట్ మాకు కలుగుతుంది. సరే, ఇక వీడియోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా, అలాగే నెల్లూరుతో పాటు తిరుపతి జిల్లా, వీటితో పాటుగా మరికొన్ని జిల్లాలు అనంతపురం కానీ, శ్రీ సత్యసాయి, కడప జిల్లా, అన్నమయ్యతో పాటు చిత్తూరు జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడతాయి. ముఖ్యంగా ఉదయం పది గంటలకు, సాయంకాలం, రాత్రి, తెల్లవారుజామున అత్యధికంగా వర్షాలు కురిసే అవకాశాలు. మరోవైపు మరోవైపు తెలంగాణలో కూడా వాతావరణం ఎలా ఉండబోతుందనే విషయానికి సంబంధించి కూడా జిల్లాల వారీగా లిస్టు విడుదలైందండి. తెలంగాణలోని నిజామాబాదు, అలాగే ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, వరంగల్ జిల్లా, హనుమకొండ, కామారెడ్డి అక్కడక్కడ ఇప్పుడు చెప్పినటువంటి జిల్లాలలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పింది. అలాగే మరికొన్ని జిల్లాలలో తేలికపాటి నుంచి ఉరుములతో కూడిన వర్షాలు, గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ అధికారులు స్పష్టం చేస్తున్నారు. కాగా రైతులు అందరికన్నా రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారండి. వర్షాల సమయంలో వాగులు, వంకలు, చెరువులు, కాలువలు దగ్గరికి ఎక్కువ శాతం వెళ్ళకూడదని కూడా విపత్తుల నిర్వహణ సంస్థ ఏపీఎస్ డిఎంఏ హెచ్చరించింది.
వాహనదారులపై నీరు నిల్వ ఉండే పరిస్థితుల్లో ప్రయాణాలు తగ్గించుకోవాలని కూడా చెప్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో వెయ్యి డెబ్బై వెయ్యిన్ని డెబ్బై లేదా one eight zero zero four two five zero one zero nine ఈ నెంబర్లకు సంప్రదించాలని కూడా ప్రభుత్వం నెంబర్ ప్రకటించింది. ఈ టోల్ ఫ్రీ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే ఎలాంటి కఠిన పరిస్థితులు వచ్చి ప్రాణం పోయే పరిస్థితులు వచ్చినా కూడా గవర్నమెంట్ వెంటనే సిబ్బందిని పంపించి ఆయా జిల్లాల వారీగా వారిని కాపాడేందుకు అవకాశం. ప్రభుత్వం ఇచ్చే సూచనలు తప్పనిసరిగా పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మొబైల్ నెంబర్కు మెసేజ్లు వచ్చినప్పుడు తిరస్కరించకూడదు. వచ్చినటువంటి మెసేజ్లకు అనుగుణంగా ప్రవర్తించాలని కూడా విపత్తుల నిర్వహణ సంస్థ చెబుతోంది. విద్యుత్ లైన్లు, చెట్లు విరిగే అవకాశాలు ఉన్నటువంటి ప్రాంతాలలో నడవకూడదని హెచ్చరిస్తున్నారండి. చాలా ప్రాంతాల్లో వర్షాలు అధికంగా పడినప్పుడు ఈ స్తంభాలు అలాగే ఈ యొక్క విద్యుత్ తీగలు తెగిపడుతుంటాయి కదా, అలాంటి ప్రాంతాలలో చెట్లు కూడా విరిగిపడే అవకాశాలు ఉన్నటువంటి ప్రాంతాలలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, జాగ్రత్తలతో పాటుగా పిల్లలు ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారండి. అత్యవసర పరిస్థితులు అయితే తప్ప బయటకు వెళ్ళకూడదని కూడా అధికారులు చెప్తున్నారు. రానున్న వారం రోజులు దీపావళి మూడో రోజు వరకు ఇలాంటి వాతావరణం ఉండే అవకాశాలు ఉన్నట్లు ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. అయితే రానున్న మూడు రోజులు మాత్రం అధికంగా చెప్పచ్చు. దీపావళి మొదటి రోజు వరకు దంచి కొట్టనున్న వర్షాలు, ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా దక్షిణ కోస్తా జిల్లాలకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని సూచనలు వచ్చాయి. తమిళనాడు తీరంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా ఏపీలో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువ శాతం. ఈ యొక్క దీపావళి మొదటి రోజు వరకు అత్యధిక వర్షాలు పడతాయండి. తర్వాత మాత్రం వర్షాలు దీపావళి మూడో రోజు కల్లా తగ్గుముఖం పడుతూ వెళ్తూ వెళ్తాయి. ఇక తర్వాత మరో అల్పపీడనం ఉంటుంది అనే వార్తలు కూడా వస్తున్నాయి. రానున్న మూడు రోజులలో భారీ వర్షాలు మాత్రం తప్పనిసరి. వాతావరణం నెలకొన్న పరిస్థితుల కారణంగా ఆంధ్రప్రదేశ్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారండి. ఈ మేరకు ఆయా జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. వాతావరణంలో నెలకొన్న పరిస్థితుల కారణంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారు. రానున్న మూడు గంటల్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. శ్రీకాకుళం, ముఖ్యంగా ఇప్పుడు ఉత్తరాంధ్ర గురించి తెలుసుకుందాం. శ్రీకాకుళం అలాగే పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడతాయి. భారీ వర్షాల నేపథ్యంలో విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు ఆయా జిల్లాల ప్రజలకు అలర్ట్ మెసేజ్లు వస్తున్నాయి. ఎవరు చెట్ల కింద ఉండవద్దని, అప్రమత్తంగా ఉండాలని, ప్రతి ప్రాణం ప్రభుత్వానికి ముఖ్యమైనదని, ప్రజలు ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలుపుతున్నారండి.
ఇక మనము ఒక్కసారి మ్యాప్ వైజ్గా కూడా గమనిద్దాం. మనం మ్యాప్ వైజ్గా చూసినా కూడా ప్రస్తుతం బంగాళాఖాతం నుంచి ఈ యొక్క అల్పపీడనం వర్షం అంతా కూడా దూసుకొని రా దూసుకొని రావడం గమనించవచ్చు. ఈ యొక్క బంగాళాఖాతంలో ఉన్నటువంటి ప్రాంతం నుంచి చెన్నై తమిళనాడు ప్రాంతంలో ఈ అల్పపీడనం ఏర్పడిందండి. దీని కారణంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. మనం మొదటిగా రాయలసీమ గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమలో ముఖ్యంగా నెల్లూరు, అలాగే తిరుపతి, తిరుపతి తిరుపతి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు, తిరుపతి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు నగరి కానీ, చిత్తూరు కానీ, అలాగే మదనపల్లి కావచ్చు, కడప, అనంతపురము, ఒంగోలు, కర్నూలుతో పాటు ఒంగోలు కానీ, గుంటూరు, రాజమహేంద్రవరం, విశాఖపట్నం, ఈ విధంగా చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే పడుతున్నాయి. ఉత్తరాంధ్రలో మాత్రం తక్కువ శాతం వర్షాలు ఉండొచ్చండి. ఎక్కువ శాతం దక్షిణ కోస్తా రాయలసీమ ప్రాంతాల్లో అత్యధిక వర్షాలు కురుస్తాయి. రాత్రి సమయంలో ఎడతెరపు లేకుండా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లు కూడా అధికారులు మనకు స్పష్టంగా అప్డేట్ విడుదల చేశారండి. మీరు ఇక్కడ ఒకసారి గమనిస్తే సముద్రానికి ఆనుకుని ఉన్న ప్రాంతాలు గూడూరు, నెల్లూరు, కావలి, అలాగే కందుకూరు, ఒంగోలు, చీరాల, మచిలీపట్నం, విజయవాడ, పిడుగురల్ల, వినుకొండ, మధిర, ఏలూరు, కొత్తగూడెం, రాజమహేంద్రవరం వరకు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. ఇక మనము తెలంగాణ గురించి చూద్దాం. మనం తెలంగాణ మ్యాప్ ఒక్కసారి గమనిస్తే తెలంగాణలో కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యాయి. ఇక్కడ మీరు గమనిస్తే హైదరాబాద్లో తేలికపాటి వర్షాలు, హైదరాబాదు, నల్గొండ, మహబూబ్ నగరు, యాదగిరి, అలాగే రాయచూరు కానీ గద్వాల్ కావచ్చు. వీటితో పాటు ఖమ్మం కానీ, మధిర, కొత్తగూడెం, సోలాపూర్, కలబుర్గి, హిమాయత్ నగర్, ఈ విధంగా తెలంగాణలో మాత్రం ఓ వరకు ఓ మోస్తరు వరకు వర్షాలు పడతాయండి. ముఖ్యంగా ఇప్పుడు పడేటువంటి వర్షాలు ఆంధ్రప్రదేశ్ అలాగే ఇటు తమిళనాడు, చెన్నై మీదుగా అత్యధిక వర్షాలు పడుతున్నాయి. ఇక్కడ మీరు చూస్తే కర్ణాటక కర్ణాటక బార్డర్ చూడొచ్చు. కర్ణాటకలో కర్ణాటక సైడ్ అయితే హిందూ మహాసముద్రం నుంచి వచ్చేటువంటి అల్పపీడనం ద్వారా వర్షాలు పడుతున్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అరేబియన్ సీ హిందూ మహాసముద్రం ద్వారా వచ్చేటువంటి వర్షాల కారణంగా కర్ణాటక సైడ్ వర్షాలు పడుతున్నాయి. ఇక మన ఆంధ్రప్రదేశ్కు సైడ్ అయితే తమిళనాడుకు వస్తున్నటువంటి అల్పపీడనం కారణంగా మన ఆంధ్రప్రదేశ్ సైడ్ వర్షాలు అయితే పడుతున్నాయి. మొత్తానికి రానున్న దీపావళి మూడు రోజు వరకు ఆంధ్రప్రదేశ్ వారు తెలంగాణలో ఎడతెరిపి లేకుండా వర్షాలు పడతాయని ఉంటాయని కూడా చెప్తున్నారు.